మంత్రి నారా లోకేష్ గారి చొరవతో ఏపీ వాసులు నేపాల్లోని కాఠ్మాండు విమానాశ్రయం నుంచి రాష్ట్రానికి బయలుదేరారు. ఏపీ ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ప్రత్యేక విమానాల్లో 144 మంది పయనమయ్యారు. మరి కాఠ్మాండు నుంచి ప్రత్యేక విమానం మొదటగా విశాఖపట్నం విమానాశ్రయానికి చేరుకుంటుంది. ఆ తరువాత తిరుపతి విమానాశ్రయానికి చేరుకోబోతుంది. మరి విశాఖకు 104 మంది చెందినటువంటి వారు ఉన్నారు. అట్లాగే తిరుపతికి చెందినటువంటి వారు 40 మంది రానున్నారు ఆ ప్రత్యేక విమానాల్లో. కూటమి ప్రభుత్వం ఏపీ వాసులకు అవసరమైనటువంటి అన్ని ఏర్పాట్లు కూడా దీనికి చేస్తుంది. మరి విశాఖ, తిరుపతి విమానాశ్రయాల్లో తెలుగువారికి స్వాగతం పలికేందుకు కూటమి ఎమ్మెల్యేలు అట్లాగే అధికారులు సిద్ధంగా ఉండాలని లోకేష్ ఆదేశాలు జారీ చేశారు. అట్లాగే సిద్ధంగా ఉన్నారు వాళ్ళు. ఆయా విమానాశ్రయాల నుంచి వారి వారి స్వగ్రామాలకు, స్వస్థలాలకు చేర్చేందుకు సిద్ధంగా అన్ని ఏర్పాట్లు కూడా చేసింది ప్రభుత్వం. మరి నేపాల్లో చిక్కుకున్నటువంటి తెలుగువారిని సురక్షితంగా రాష్ట్రానికి తీసుకురావడం పైన 2 రోజుల నుంచి కూడా ఆర్టీజీఎస్ కమాండ్ కంట్రోల్ నుంచి, ఆ సెంటర్ నుంచి మంత్రి నారా లోకేష్ గారు పర్యవేక్షణ చేశారు. ఈ విషయంలో లోకేష్ బాబు గారికి అందరూ కూడా, ప్రయాణికులు కూడా thanks చెప్పేటటువంటి పరిస్థితి. నమస్తే.